పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. విశ్వాస ప్రకటన. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు వారు చేసిన సకల మేలులకు మనము వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. జీవము గల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ఆత్మలకు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మ దేవ, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపయగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము వచనములు ఒకటి నుండి పదమూడు వరకు. అంతటా యెరూషలేము నుండి వచ్చిన కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు వద్దకు వచ్చిరి. వారు ఆయన శిష్యులు కొందరు చేతులు కడుగుకొనకయే భోజనము చేయుట చూసిరి. పూర్వుల సంప్రదాయం ప్రకారం యూదులకు, ముఖ్యంగా పరిసయ్యులకు చేతులు కడుగుకొనక భుజించు ఆచారము లేదు. అంగటి నుండి కొనివచ్చిన ఏ వస్తువునైనను వారు శుద్ధి చేయక భుజింపరు. అట్లే పాత్రలను, కంచు పాత్రలను శుభ్రపరచవలెను అని ఆచారము ఎన్నియో వారికి కలవు. కనుక పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు తమ శిష్యులు పూర్వుల సంప్రదాయములను లెక్క చేయక మలిన హస్తములతో భుజిస్తున్నారేమి అని యేసుని ప్రశ్నించిరి. అందుకు ఆయన వారితో, కపట భక్తులారా, మిమ్ము గూర్చి యెషయా ప్రవక్త ఎంత సూటిగా ప్రవచించెను. ఈ జనులు కేవలము నన్ను పెదవులతో పొగడెదరు, కాని వీరి హృదయములు నాకు దూరముగా నున్నవి. మానవులు ఏర్పరిచిన నియమములను దైవ ప్రబోధములుగా బోధించుచున్నారు. కావున వారు చేయు ఆరాధన వ్యర్థము. దేవుడు ఆజ్ఞను నిరాకరించి మానవ నియమములను అనుసరించుచున్నారు అని పలికెను. మరియు ఆయన వారితో, ఆచారముల నెపముతో మీరు దేవుని ఆజ్ఞలను నిరాకరించుచున్నారు. తల్లిదండ్రులను గౌరవింపుడు. తల్లిదండ్రులను దూషించువాడు మరణదండమునకు గురియగును అని మోషే ఆజ్ఞాపించెను కదా. ఎవ్వడేని తన తండ్రితో గాని తల్లితో గాని నా నుండి మీరు పొందవలసినది దైవార్పితమైనది అని చెప్పినచో అట్టివాడు తన తండ్రిని గాని తల్లిని గాని ఆదుకొననవసరం లేదని మీరు బోధించుచున్నారు. ఈ రీతిన మీరు పూర్వ సంప్రదాయములను అనుసరించి అనుసరించు నెపమున దైవవాక్కునే అనాదరము చేయుచున్నారు. అట్టివి అనేకములు మీరు చేయుచున్నారు అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుడు ఈరోజు సువిశేషంలో క్లియర్గా చెప్తున్నాం చెప్తున్నారు. మనము ఎంతసేపటికి బాహ్యమైన శుద్ధి గురించి ఆలోచిస్తూ ఉన్నాము, ఆంతరంగిక శుద్ధి గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. మన సొంత ఆచారాలు, మనం పెట్టుకున్న ఆచారాలకి వెయిటేజ్ ఎక్కువ ఇస్తున్నాం. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలకు కట్టడల కంటే ఎక్కువ వెయిటేజ్ ఇస్తున్నామని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించడం గాక అనే ఆజ్ఞను ఎలా వాళ్ళు బోధిస్తున్నారో అప్పుడు ధర్మశాస్త్ర బోధకులు అనేది ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో ఆజ్ఞకు పట్టించుకోకుండా దాన్ని వేరే విధంగా బోధిస్తూ ఉన్నారని చెప్పి క్లియర్గా చెప్తూ ఉన్నారు. సో మనము నిజంగా దేవుని కట్టడలకు సరిగా కట్టుబడి ఉంటున్నామా, లేకపోతే ఈ లోకానికి చెందిన ఆచారాలకు కట్టుబడి ఉంటున్నామా అని మనకి మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము: తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. మత్తయి ఇరవై మూడు పన్నెండు. ఈరోజు లూర్దుమాత పండుగ. Happy feast of Our Lady of Lourdes to everybody.